దేవాని అవమానిస్తున్న త్రిపుర చెంప పగలగొట్టి నా భర్త అని బయటపెట్టిన మిధున. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవాని త్రిపుర అవమానించడమేంటి? మరి మిథున దేవాని నా భర్త అంటూ రిషి ముందు బయట పెట్టేసిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుండే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవా, ఇటు భాను, అలాగే మిథున, రిషి నలుగురు కూడా ఒకరికొకరు ఎదురుపడతారు. ఎదురుపడిన తర్వాత నువ్వేంట్రా దేవా అని చెప్పనగానే నువ్వేంటిక్కడ అని చెప్పనేసరికి మిథునకు నాకు ఎంగేజ్మెంట్ అనేమో రిషి చెప్తాడు. ఇటు భాను అయితే మా ఇద్దరికీ పెళ్లి కుదిరింది కదా, శుభలేఖలు పూజ చేయించడానికి వచ్చాము అనగానే అదేంట్రా నీకు పెళ్లి కుదిరిందా, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదేంట్రా, మరి పెళ్లి కుదిరిన విషయం చెప్పాలి కదా, ఎనీవే కంగ్రాచులేషన్స్, నీ పెళ్లి నేను దగ్గరుండి చేస్తాను అని చెప్పాను కానీ తప్పకుండా రావాలి ఫారిన్ సారు అని చెప్పనేసరికి తప్పకుండా వస్తాను, నా స్నేహితుడి పెళ్లి నేను లేకుండా జరగడమా, ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, నేనే దగ్గరుండి చూసుకుని చేసుకుంటాను, మిథున మేడం మీరు కూడా రావాలి అని చెప్పనేసరికి మిథున ఏం మాట్లాడదు, అలాగే అని నవ్వుతుంది. అదేంటి మిథునేదో నీకు తెలుసున్నట్టు అంత క్లోజ్గా రమ్మని చెప్తున్నావు, నేను వస్తే ఆబ్వియస్లీ మిథున కూడా వస్తుంది, మరి నువ్వెందుకంత పర్టికులర్గా మిథునను రమ్మని చెప్తున్నావు అంటూ మాట్లాడేసరికి మిథున నీకు ముందే పరిచయం ఉందా అనగానే ఆ ఉందిగా అని చెప్పనేసరికి ఇటు దేవా ఇటు మిథున ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే దేవా భార్య మిథున అన్న విషయం తెలిసిపోతుందేమోనని భయంతో అనేసరికి అవును ఇంతకుముందు యాక్సిడెంట్ జరిగినప్పుడు మీట్ అయ్యాం కదా, ఇది సెకండ్ టైము, సో అందుకు తెలుసు అని చెప్పనేసరికి అవునా సరే సరే సరేరా, సత్యమూర్తి మాస్టారు శారదా అంటే ఎక్కడున్నారు అని చెప్పాను కానీ రారా వెళ్దామని ఇంకా మిథునను కూడా తీసుకుని వెళ్తాడు. భాను కాస్త పూజల దగ్గరికి వెళ్ళేసరికి తన చేతికిచ్చిన శుభలేఖను కాస్త తనే చేజార్చుకుని దీపం మీద పడేస్తుంది. ఇంకా శుభలేఖ అయితే కాలుతుంది. అది అశుభంగా భావించి పంతులు గారు ఏంటమ్మా ఏంటి ఎలాంటి పని చేశావు, పైగా ఇంకా భాను ఏడవడం మొదలు పెడుతుంది. ఇదేంటిది ఎలా జరిగింది అని చెప్పి ఇంకా ఎంతగానో ఏడ్చేసరికి కొంతమంది కళ్ళు పడితే అలాగే ఉంటుందిలేమ్మా అని చెప్పి ఇంకా బాధపడుతుంది. బాధపడిన తర్వాత సర్లే అదంతా భగవంతుడే చూసుకుంటాడు అని చెప్పి అనుకుని భగవంతునికి నమస్కారం చేసుకుంటుంది. ఇటు రిషి వీళ్ళంతా కూడా బయలుదేరి అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ శారద వాళ్ళు అందరూ కూడా ఒక చోట ఎదురు బొదురు అవుతారు. ఎదురు బొదురు అయ్యేసరికి వాళ్ళు మాట్లాడుకుందాం అనుకునే లోపే రిషి కాస్త మిథునను దేవాను తీసుకుని అక్కడికి వస్తారు. హాయ్ అత్మావయ్య, మీరు ఇక్కడే ఉన్నారా? హలో అంకుల్, బాగున్నారా మాస్టారు అని చెప్పి నమస్కారం చేసుకుంటారు కాళ్ళ మీద పడి. బాగున్నాం రిషి అని చెప్పనేసరికి, ఈయన మా మామయ్య జడ్జి హరివర్ధన్ గారు, నేను వాళ్ళ అమ్మాయి మిథుననే పెళ్లి చేసుకోబోతున్నాను. ఈయన దేవా వాళ్ళ నాన్నగారు సత్యమూర్తి మాస్టారు, ఈవిడ శారదమ్మ, శారద ఆంటీ అని చెప్పి చెప్పేసరికి నమస్కారం చేస్తారు. వీళ్ళకి వాళ్ళు, వాళ్ళకి వీళ్ళు పరిచయం చేస్తారు. చేసేసరికి, అయ్యా ముహూర్తానికి సమయం అయిపోతుందల్లి అయ్యా, ఇంకా పెళ్ళికొడుకు తల్లిదండ్రులు రాలేదా అయ్యా అని చెప్పనేసరికి, ఏంటి రిషి మీ అమ్మా నాన్న రాలేదా అని చెప్పను కానీ ఇప్పుడే ఫోన్ వచ్చింది, అది ఫ్లైట్ డిలే ఉందంట మామయ్య అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఎలాగా, ఈ ముహూర్తం దాటిపోతే మరొక ముహూర్తం లేదండి, వారం 10 రోజుల వరకు ముహూర్తాలు లేవు, అయినా ఇది చాలా దివ్యమైన ముహూర్తం, అమృత గడియల్లో ఏర్పాటు చేసిన ముహూర్తం అని చెప్పనేసరికి, పర్వాలేదు మామయ్య సార్ సత్యమూర్తి మాస్టారు అని చెప్పనేసరికి, ఏంటి బాబు అని చెప్పాను కానీ మీకు అభ్యంతరం లేకపోతే మా అమ్మ నాన్న రావడానికి ఆలస్యం అవుతుంది, మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే కొంచెం రావడానికి ఆలస్యం అవుతుంది, ముహూర్తం ఇంత మంచి ముహూర్తం లేదంట మాస్టారు, మీకు అభ్యంతరం లేకపోతే నా తల్లిదండ్రుల స్థానంలో మీరు కూర్చుని ఈ తాంబూలాలు తీసుకోగలరా అని చెప్పనేసరికి రిషి అని చెప్పనగానే, నాకు మా తల్లిదండ్రుల తర్వాత అంత గౌరవం వీళ్ళకే ఉంది మామయ్య, నా తల్లిదండ్రులానే వీళ్ళని కూడా భావిస్తాను, నా తల్లిదండ్రుల స్థానంలో వీళ్ళుండి ఈ తాంబూలాలు తీసుకోవడం నాకు చాలా ఇష్టం అని చెప్పనేసరికి ఇంకేమంటాడు, ఇంకేం మాట్లాడు. ఇంకేం మాట్లాడకపోయేసరికి ఇద్దరు కూడా కూర్చుంటారు. కూర్చునేసరికి ఇంకా కూర్చుని తాము మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇంకా ఎదురుగా వీళ్ళ పక్కనేమో రిషి కూర్చుంటాడు, వాళ్ళ పక్కనేమో మిథున కూర్చుంటుంది. రిషి వెనకాల దేవా నిలబడి ఉంటాడు. మిథున దేవా వంకే చూస్తూ ఉంటుంది. దేవా కూడా మిథున వంక అలా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే మిథున తన చేయి జారిపోతుందని, తన ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడిన మిథున తనకు దూరం అయిపోతుందని దేవా ఎంతగానో వేదన చెందుతూ ఉంటాడు. ఇంకా అలా బాధపడుతూ ఉండగానే ఇద్దరికీ కూడా ఎంగేజ్మెంట్ జరిగిపోతూ ఉంటుంది. ఛ, ఈ మిథునకు రిషికి ఎంగేజ్మెంట్ అయిపోతుంది, పెళ్ళి కూడా అయిపోతుంది. నా తమ్ముడు మిథున మీదే ఎన్నో ఆశలు పెంచుకున్నాడు. ఈ పెళ్ళి ఆగిపోతే బాగున్ను అనుకున్నాను. ఎవరూ మిథునను చేసుకోవడానికి రాకపోతే నా తమ్ముడే పెళ్లి చేసుకుంటాడు అనుకున్నాను. ఎంగేజ్మెంటును ఆపే ప్రయత్నం చేయలేకపోతున్నాను. అట్లీస్ట్ పెళ్ళైనా సరే ఆపాలి, అది నా చేతులకి మట్టంటకుండా ఆపాలి, మిథున చేతులతోనే పెళ్ళి ఆపాలి. దానికి ఇదే మంచి సమయం. ఈ ఎంగేజ్మెంటు అయిన తర్వాత ఎలాగా వీళ్ళు మాట్లాడుకుంటారు కాబట్టి ఆ దేవాగాడిని అవమానించినట్టుగా చేస్తే ఖచ్చితంగా మిథున రియాక్ట్ అయ్యి తనే తన మొగుడు అన్న విషయాన్ని బయట పెడుతుంది. ఆటోమేటిక్గా రిషి మిథున మోసం చేసిందని, అబద్ధం చెప్పిందని, మోసం చేసి పెళ్లి చేసుకుంటుందన్న విషయం తెలియడంతో ఇంకా రిషి తనను అసహించుకుని అమెరికా వెళ్ళిపోతాడు. అప్పుడు బాధపడుతున్న సమయంలో నా తమ్ముణ్ణి తీసుకొచ్చి మిథునను నేను పెళ్లి చేసుకుంటాను అంటూ అనిపిస్తే చక్కగా ఉంటుంది అని చెప్పి తను కాస్త ఊహాలోకంలో ప్లాన్ వేసుకుంటుంది. ఇంకా త్రిపుర అయితే ఇంకా ఎంగేజ్మెంట్ కాస్త ఇద్దరు కూడా తాంబూలాలు మార్చుకుంటారు. అమ్మ ఉంగరాలు తీసుకొచ్చారా జడ్జి గారు అని చెప్పాను కానీ ఇదిగోండి పంతులు గారు అని చెప్పనేసరికి ఉంగరాలు కాస్త తీసి చేతిలో పెడతారు. తీసి చేతిలో పెట్టేసరికి ఉంగరాల్ని ఇద్దరూ నిలబడి ఇద్దరూ మార్చుకుంటారు. ఇంకా రిషి పక్కనేమో దేవా నిలబడతాడు. మిథున ఎదురుగా రిషిను ఉంటాడు. రిషి ఉండేసరికి ఇంకా మిథున చేతిని అమ్మ మిథున చెయ్యివ్వు అని చెప్పి హరివర్ధన్ పక్క నుండి చెయ్యి చాపేసరికి ఇంకా రిషి కాస్త మిథునకు ఉంగరం తొడిగేస్తాడు. దేవా వంక చూస్తూనే ఉంటుంది మిథున కాస్త ఉంగరం తొడగాల వద్దా అనే ఆలోచనలోనే ఉంటుంది. దేవా మిథున అలా ఒకరికొకరు చూసుకుంటూ అమ్మ మిథున ఉంగరం తొడుగు అని చెప్పాను కానీ ఏంటి మిథున ఆలోచిస్తున్నావు అని చెప్పనేసరికి ఏమీ లేదని ఇంకా అక్క ఉంగరం తొడుగక్క బావ ఎదురు చూస్తున్నాడు అంటూ పక్కకెళ్ళి అలంకృత కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకా అలంకృత కాస్త తొడుగక్క అంటూ చెయ్యి పట్టుకుని ఇలా అనేసరికి ఆటోమేటిక్గా చెయ్యి వేలు దాకా పెట్టుంటుంది కదా ఉంగరం, సో ఆటోమేటిక్గా ముందుకు తోసేయడంతో ఉంగరం వెళ్ళి మిథున కాస్త వెళ్ళి రిషికి ఉంగరం పెట్టేస్తుంది. ఉంగరం పెట్టేసేసరికి ఇంకా చూస్తూ ఇంకా అలా దేవ అలా చూసుకుంటూ ఉంటాడు. ఇంకా సరేరా అని చెప్పి ఇంకా వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళు కాస్త మిథున దేవ వీళ్ళ నలుగురు ఒక చోట ఉండి మాట్లాడుకుంటారు. మీకు ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, మాకు ఎంగేజ్మెంట్ జరిగిపోయింది, మీ పెళ్లి ముహూర్తం ఎప్పుడు అని చెప్పాను కానీ పలానా రోజు అనగానే అయితే ఆ మరుసటి రోజే మా పెళ్లి ముహూర్తం, మేమిద్దరూ మీ పెళ్ళికి వస్తాం, మీరిద్దరూ పెళ్లి చేసుకుని మా పెళ్ళికి రండి అంటూ మాట్లాడుతూ ఉండగానే ఇంకా ఏంటి ఈ రౌడీ వాణ్ణి చేసుకునేది నువ్వేనా అంటూ త్రిపుర కాస్త వచ్చి వాళ్ళ మధ్యలో నిలబడుతుంది. నిలబడేసరికి ఏంటి మాటలు మర్యాదగా రాణిస్తారా అని చెప్పాను కానీ రౌడీ గివిడి అంటారేంటి అనగానే ఎవరి మీదకి పడితే వెళ్ళిపోయేవాడిని రౌడీ అనకపోతే ఏమంటారు, వీడొక పెద్ద రౌడీ, వీడు ఎవరిని కొడతాడో, ఎవరిని ఎలాంటి సమయంలో కొడతాడో, ఏ రకంగా కొడతాడో వీడికే తెలియదు, వీడిని పెళ్లి చేసుకుంటే ప్రతి క్షణం గండమే నీకు వస్తుంది, ఇలాంటి గండం నీకు ఉండకూడదు, అయినా నువ్వు వీడిని పెళ్లి చేసుకోవడం ఏంటి అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా మిథున అలా నిలబడిపోతుంది. ఇలాంటి వాడిని చేసుకుని నువ్వేం సుఖపడతావు, వీడో పెద్ద రౌడీ, ప్రేమ తెలియదు, ఏమీ తెలియదు, ఏమీ తెలియదు, ఎందుకు పనికిరాని వాడు, ఒకడి చేతికి మోచేతి కింద నీళ్లు తాగి బ్రతికేవాడు, ఒక ఉద్యోగమా సద్యోగమా, ఒక రౌడీ వెదన చేసుకుని నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు. వీణ్ణి కాకుండా మరే అడుక్కు తిన్నవాణ్ణి చేసుకున్నా వాడు అడుక్కు తినైనా సరే అడుక్కునైనా సరే నీకు డబ్బులు తీసుకొచ్చి ఇస్తాడు. ఇలాంటి వాడిని చేసుకోవడంతో నీకు ఎలాంటి సుఖము ఉండదు అని చెప్పి మాట్లాడుతుంది. మిథున వంక చూస్తూనే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది. ఇంకా మిథునకు కోపం వస్తూ ఉంటుంది. ఏంటి వీడు ఏం మాట్లాడడం లేదేటు, ఎప్పుడు తాగుతూ తిరుగుతూ ఉంటాడు కదా, ఎప్పుడు గొడవలు పెట్టుకుంటూ తాగడం తిరగడం అని చెప్పనేసరికి, అక్క దేవా గురించి నువ్వు తప్పుగా మాట్లాడకాను కానీ నువ్వు అమెరికా నుంచి వచ్చావు రిషి, నీకేం తెలుసు అసలు దేవా గురించి? దేవా గురించి నీకు అసలు ఏమీ తెలీదు. మేము ఇండియాలో ఉంటున్నాము, దేవా గురించి మాకు అన్ని విషయాలు బాగా తెలుసు రిషి. నువ్వు దేవాని గొప్పవాడు మంచివాడు అనుకుంటున్నావు, ఎందుకంటే నీ స్నేహితుడు కాబట్టి. దేవా మంచివాడు కాదు, గొప్పవాడు కాదు, వాడు ఎలాంటి వాడో మాకు బాగా తెలుసు, మేము ఇదే ఊర్లో ఇక్కడే ఉంటున్నాము కదా అంటూ త్రిపుర మాట్లాడేసరికి ఇంకా దేవాకైతే కోపం రాదు కానీ మిథున వంక చూస్తూనే బాధపడుతూ ఉంటాడు. మిథున గనక ఉండుంటే నాకు ఎలాంటి మాటలు రప్పించేది కాదు కదా, వాళ్ళ వదిన నన్ను ఇన్ని మాటలు అంటుంటే మిథున చూస్తూ ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు. కానీ మిథున ఏమీ రియాక్ట్ కావడం లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే, ఏంటి వీడొక రౌడీ విధవ అన్నా ఎవరికి ఎలాంటి పౌరుషం రావట్లేదు, వీడిని చేసుకోవడం కంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర పాచి పని చేసుకోవడం మంచిది అంటూ మాట్లాడేసరికి, మాటలు మర్యాదగా రానివ్వండి అని చెప్పాను. కానీ నేనేంటి నీకు మర్యాద ఇచ్చేది, వీడికి మర్యాద ఇచ్చేది, వీడొక తాగుబోతు ఎదవా అని చెప్పారు. కానీ త్రిపుర గారు అంటూ చెయ్యి పైకెత్తేసరికి పక్కనే ఉన్న మిథున కాస్త చెంప పగలగొడుతుంది. నా భర్త గురించి నువ్వు తక్కువగా మాట్లాడద్దు వదిన, నా భర్తను నువ్వు తక్కువ చేసి మాట్లాడే అంత గొప్పదానివా? నా భర్త ఏంటో, నా భర్త ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. నువ్వు నా భర్త గురించి తప్పు చేసినట్టు మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. దేవా తాగుతాడు, తిరుగుతాడు, అదేమీ నీ సొమ్ములతో కాదు కదా. దేవా ఏం చేసినా ఒక క్షణం ఆలోచించి చేస్తాడు, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తాడు, ఎంతో నీతి న్యాయం ఉందనుకుంటేనే గొడవకు వెళ్తాడు. ఏం చేసినా సరే దేవా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తాడు. నా భర్తను తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను అని చెప్పి రాదేవా అంటూ చేయి పట్టుకుని వెళ్ళిపోయేసరికి మిథున మిథున అని చెప్పి రిషి కాస్త వెళ్తాడు. వెళ్ళేసరికి ఏంటి మిథున ఏం మాట్లాడుతున్నావు, దేవాని నీ భర్త అంటావేంటి అని చెప్పాను. కానీ సారీ రిషి, ఇన్ని రోజులు నీ దగ్గర దాచిపెట్టిన నిజం ఇదే. ఎన్నో రోజుల నుంచి నీకు చెప్పాలి చెప్పాలి అనుకుంటున్నాను. నిన్ను మోసం చేయాలనేది నా ఉద్దేశం కాదు. చెప్తే నువ్వు ఏమనుకుంటావు, ఎలా రియాక్ట్ అవుతావు అనేదే భయమేసి చెప్పలేదే తప్ప నిన్ను మోసం చేయాలని, ఈ నిజాన్ని నీకు చెప్పకుండా దాచిపెట్టాలన్నది నా ఉద్దేశం అంతకంటే కాదు. నా మెడలో బలవంతంగా తాళి కట్టింది ఎవరో కాదు, దేవా. మరొక విషయం, దేవాని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. దేవాని మర్చిపోయి నిన్ను పెళ్లి నా మెడలో తాళి కట్టాడని బాధతో నేను ఇలా లేను. నన్ను వదులుకున్నాడని దేవాని వదిలి ఉండలేక ప్రతి క్షణం దేవాని తలుచుకుంటూ నేను బాధపడుతున్నానే తప్ప దేవా లేక కాదు. నీ దగ్గర దాచిపెట్టాలని కాదు, మేమిద్దరం ప్రేమించుకున్నాం. కానీ నేను దేవాతో కలిసి ఉంటే నాకు రక్షణ ఉండదని మా నాన్న మా ఇద్దరిని విడదీశాడు. దేవా నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించినా కానీ దేవా తన ప్రేమను నాకు చెప్పలేదు అని చెప్పి ఇంకా మిథున కాస్త ఎంతో బాధపడుతూ చెప్తుంది. చెప్పేసేసరికి ఏంటిది, ఏంటి దేవా ఏం మాట్లాడవేంటి అని చెప్పాను కానీ అవును మిథున చెప్పింది నిజమే, మిథున మెడలో తాళి కట్టింది నేనే అని చెప్పనేసరికి ఒక్కసారిగా రిషి షాక్ అయిపోతాడు. మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు దేవా? మిథున చెప్పలేదు సరే, నువ్వైనా చెప్పాలి కదా, నేను నీ ప్రాణ స్నేహితున్నే కదరా, మరి నన్ను ఇంత మోసం చేస్తావా? నువ్వు నాకు నిజం చెప్పలేనన్నందుకు కాదు, నా స్నేహితుడి భార్యను నేను పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినందుకు నేను ఎంతగానో బాధపడుతున్నాను. అసలు నేను ఎందుకు ఇలాంటి పని చేస్తున్నానా అని చాలా చాలా బాధ కలుగుతుంది. అసలు ఎందుకురా నా దగ్గర నిజం దాచిపెట్టావు? ఈ విషయం మామయ్య దగ్గరే తేల్చుకుంటాను అంటూ ఇంకో ఒక చేత్తో మిథునని మరో చేత్తో దేవాని తీసుకుని హరివర్ధన్ వాళ్ళ దగ్గరికి వచ్చేస్తాడు. ఏంటి మామయ్య ఏంటిదంతా అంటే నీకు నాకంటే తింగరివాడు తెలివి తక్కువవాడు ఎవరూ దొరకలేదా? నాకంటే బకరా దొరకలేదా? మిథున మెడలో తాళి కట్టింది దేవాయ్ అని తెలిసిన తర్వాత నాకు ఒక్క మాట ఎందుకు చెప్పలేదు? మిథునను ఎవరో పెళ్లి చేసుకున్నారు, ఒక రౌడీవాడు అంటూ చెప్పావు. అసలు దేవా ఎలాంటి వాడో నీకు తెలుసా మావయ్య? దేవా ఎంత మంచివాడో నీకు తెలుసా? దేవా అసలు రౌడీగా మారడానికి కారణమేంటో తెలుసా? తెలీదు కదా. ఒక అమ్మాయి ప్రాణాన్ని కాపాడడం కోసమే దేవా తన చదువును సైతం వదిలేసుకున్నాడు. అప్పట్లో దేవా అలా చేయకపోతే ఎంతోమంది కుర్రాళ్ళ భవిష్యత్తు పోయుండేది. ఇప్పుడు తన ఒక్క భవిష్యత్తు మాత్రమే పోయింది. అలా దేవా జైలుకి వెళ్ళడం వల్లే అందరూ భవిష్యత్తు బాగానే ఉంది. ఒక్కసారి జైలుకి వెళ్ళాక రౌడీ అనే ముద్ర పడ్డాక ఇంకా వాడు చదవడం అనవసరమని రౌడీలానే ఉండిపోయాడు. వాడు నిజానికి ఏమీ రౌడీ కాడు, వాడు ఎంతో మంచివాడు. ఎంతోమంది పిల్లల భవిష్యత్తును, కాలేజీ స్టూడెంట్ల భవిష్యత్తును కాపాడినవాడు. వాడే గనక రోజు లేకపోయి ఉంటే ఇంచుమించు ఒక 60-70 మంది కుర్రాళ్ళ జీవితాలు నాశనమైపోయి ఉండేది. వాళ్ళందరికంటే నా జీవితం బాగుండాలి అని చెప్పి దేవా కావాలనే తను చెయ్యని తప్పుకి శిక్ష తను అనుభవిస్తున్నాడు. అలాంటి మంచి మనసున్న దేవాన మీరు బాధపడుతున్నారు. అలాంటి దేవాన మీరు బాధ పెట్టి భయపెట్టే ప్రయత్నం చేసి మిథున నుంచి దూరం చేశారు.
దేవా రౌడీయే కావచ్చు, ఎంతో మంచివాడు. మిథునను కంటికి రెప్పలా చూసుకుంటాడు. ఏ చిన్న అపాయం జరగనివ్వడు. బయట ఎవరికో అపాయం జరిగితేనే చూసి తట్టుకోలేనివాడు తను తాళి కట్టిన భార్యకు అపాయం జరుగుతూ ఉంటే చూసి ఎలా తట్టుకోగలడు మామయ్య? అది మీరు ఎలా అర్థం చేసుకోలేకపోతున్నారు? ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? దేవా చాలా మంచివాడు మామయ్య, అది మీరు అర్థం చేసుకోండి అంటూ ఇంకా హరివర్ధన్కి అర్థమయ్యేటట్టు చెప్తాడు. ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు కదా మామయ్య. దేవాకు మిథునంటే ప్రాణం, మిథునకు దేవా అంటే ప్రాణం. ఇష్టం లేకుండా దేవాకు భానుతో, నాకు మిథునతో ఎంగేజ్మెంట్లు చేసేసారు. ఎంగేజ్మెంట్లు చేయగలిగారు తప్ప పెళ్ళిళ్ళు చేయగలుగుతారు. కానీ మనసుల్ని అర్థం చేసుకుని మేము వాళ్ళతో సంతోషంగా ఉండగలమా? అటు దేవా భానుతో సంతోషంగా ఉండగలడా? ప్రతి క్షణం మిథునే జ్ఞాపకం వస్తుంది. వాడు కళ్ళు చూస్తేనే, వాణ్ణి చూస్తేనే అర్థమవుతుంది. మిథునను చూసినా ఇక్కడ అలాగే ఉంది. మిథునకు ప్రతి క్షణం దేవానే గుర్తొస్తాడు. మిథున నాతో నవ్వుతూ ఇప్పుడుకొచ్చి మాట్లాడనే లేదు. తను మనస్ఫూర్తిగా నాతో ఎంగేజ్మెంట్ చేసుకోనేలేదు, మనస్ఫూర్తిగా నాతో మాట్లాడలేదు. తన మనసులో ఏమనుకుంటుందో, ఏం ఆలోచిస్తుందో ఏ విషయం కూడా నాకు తెలియదు మామయ్య. మరి అలాంటి మిథున బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోగలనా? మిథున బాధపడడం నాకు ఇష్టం లేదు మామయ్య. మిథున చాలా మంచిది, మిథునను బాధ పెట్టొద్దు మామయ్య. దేవా మిథునకు రాసి పెట్టుంది, వాళ్ళిద్దరినీ వేరు చెయ్యొద్దు. ఒకరంటే ఒకరికి వాళ్ళకి ఎంతో ఇష్టం, అలాంటి వాళ్ళని దూరం చెయ్యొద్దు మామయ్య. వాళ్ళని ఒకరినొకరు విడదీయొద్దు అని చెప్పనేసరికి నీకేం తెలియదు రిషి, వాడో పెద్ద రౌడీ అనగానే మామయ్య మీరు ఇంకొకసారి దేవాని పట్టుకుని రౌడీ రౌడీ అంటే నేను వింటూ తట్టుకోలేను. దేవా ఎంత మంచివాడో నాకు తెలుసు. అలాంటి వాడు అల్లుడిగా దొరికినందుకు మీరు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. దేవా లాంటి వాడిని పెళ్లి చేసుకున్నందుకు మిథున ఎంతో సంతోషపడుతుంది. దేవాని వదులుకోవడం మిథునకి ఇష్టం లేదు మామయ్య. అది మిథున మొహం చూస్తేనే అర్థమవుతుంది కదా. ప్రతి క్షణం మీ కూతురు జీవితం కోసం, మీ కూతురు భవిష్యత్తు గురించి మీరు ఆలోచించే మీరు మరి ఎందుకు మిథున గురించి ఆలోచించలేకపోతున్నారు? మిథున భవిష్యత్తు గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? మిథున గురించి ఎందుకు ఆలోచించి దేవా మిథునలను ఎందుకు కలపలేకపోతున్నారు? అర్థం చేసుకోండి మామయ్య. వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి అంత ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళిద్దరినీ వేరు చేయడం అంత మంచిది కాదు. వాళ్ళకి ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. అర్థం చేసుకుని వాళ్ళ ప్రేమను మీరు గెలిపిస్తే చాలా బాగుంటుంది. నేను మిథునను పెళ్లి చేసుకోవాలని అనుకోవట్లేదు. ఎందుకంటే మిథున నా స్నేహితుడి భార్య. నా స్నేహితుడి భార్యను నా భార్యగా నేను చూడలేను.
నా స్నేహితుడు తల్లిదండ్రులనే నా తల్లిదండ్రులుగా భావించిన నేను నా స్నేహితుడి భార్యని నా భార్యగా ఎలా భావించగలుగుతాను? ఎప్పటికీ భావించలేను. మిథున నాకు ఎప్పటికీ పరాయిదే అవుతుంది. నాకు వరుసకు మరదలే కావచ్చు, కానీ నా స్నేహితుడి భార్య అంతే. అలానే నేను చూడగలుగుతాను. అర్థం చేసుకోండి మావయ్య, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టద్దు. పైగా మిథున దేవాలని విడదీస్తాను అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను. వాళ్ళిద్దరినీ ఒకటి చేసిన తర్వాతే నేను ఇక్కడి నుంచి అమెరికా వెళ్తాను అనగాని నీకెందుకు రిషి అని చెప్పాను. కానీ అక్క నువ్వు మాట్లాడకు. నువ్వు దేవాని ఎంతలా అవమానించావో నాకు తెలుసు. దేవాని నువ్వు అవమానించడం వల్లేనేమో ఒక రకంగా మిథున తన మనసులో ఎంత బాధ ఉందో, దేవా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలిసాయి. నువ్వు అలా దేవాని బాధ పెడుతూ తనని అవమానించకపోయి ఉంటే దేవా భార్యే మిథున అన్న విషయం నాకు ఎప్పటికీ తెలిసేది కాదేమో అని చెప్పనేసరికి హరివర్ధన్ కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చ, ఈడేంటీడు, నేనేదో మిథునను రెచ్చగొట్టి దేవా భార్య అని అది ఇది అని చెప్పి ఏదో రకంగా రెచ్చగొట్టి నిజాన్ని బయట పెట్టేద్దాము అన్న ఉద్దేశంతో నేను ఇలా చేస్తే వీడు నన్ను ఇరికించేశాడు. ఇప్పుడు మావయ్య నా వల్లే మిథునే దేవాయే తన భర్త అన్న విషయం చెప్పింది అని అనుకుంటారు. ఇప్పుడు మావయ్య నా మీదే కోపం పెంచుకుంటారు అని చెప్పి ఇంకా త్రిపుర కాస్త అనుకుంటుంది. ఇంకా దేవాయి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మిథున గదిలోకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి రిషి నీ నిర్ణయంలో మార్పు లేదా అని చెప్పాను. కానీ నా స్నేహితుడి భార్యను నేను పెళ్లి చేసుకోలేను, వాడికి నేను అన్యాయం చేయలేను. నేను వాళ్ళకి ఏదైనా సహాయం చేయగలను అంటే వాళ్ళిద్దరినీ ఒకటి చేయడం తప్ప నాకు వేరే ఉద్దేశంగా వాళ్ళిద్దరినీ నేను వేరు చేసే అవకాశం లేదు, వేరు చెయ్యను కూడా అని చెప్పి ఇంకా దేవా కాస్త రిషి కాస్త మాట్లాడేసరికి, చూడండి మావయ్య, దేవా మిథునను వేరు చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అంటూ హడావిడిగా దేవా దగ్గరికి వెళ్తాడు. ఏంటి దేవా ఏంటిదంతా, నాకొక్క మాట చెప్పొచ్చు కదరా అనగానే, లేదు నీ దగ్గర ఉంటేనే మిథున సంతోషంగా ఉంటుంది. ఒరే పిచ్చోడా, నువ్వేం ఆలోచిస్తున్నావో నీకు అర్థమవుతుందా? మిథున నా దగ్గర ఉంటే సంతోషం ఉండదు, సంతోషం నటిస్తుంది. కానీ నీ దగ్గర ఉంటేనే సంతోషంగా ఉంటుంది. తన మనసంతా సంతోషంతో ఉరకలు వేస్తుంది. అది నేను నీ పక్కన మిథునను చూసినప్పుడు నాకు అనిపించింది. నాతో ఉన్నప్పుడు కంటే మిథున నీతో ఉన్నప్పుడే ఎంతో సంతోషపడుతూ ఉంది. అలాంటి మిథునను బాధ పెట్టొద్దురా, బాధ పెట్టి మిథునను నువ్వు ఎప్పటికీ అన్యాయం చెయ్యొద్దు. మిథున చాలా మంచిదిరా, అర్థం చేసుకో అని చెప్పి మాట్లాడేసరికి నేను ఎప్పటికీ అర్థం చేసుకోలేను, వదిలేసే, మిథున గురించి నా గురించి ఆలోచించొద్దు అని చెప్పనేసరికి లేదురా, మిథున చాలా మంచిది, అది అర్థం చేసుకుని నువ్వు మిథునను అర్థం చేసుకో అని చెప్పనేసరికి, లేదు లేదు మిథున నీకే అని చెప్పాను కానీ ఒరే నువ్వు నమ్మినా నమ్మకపోయినా మిథునను మాత్రం నేను పెళ్లి చేసుకోను. మీ ఇద్దరిని ఒకటి చేసిన తర్వాతే నేను అమెరికా వెళ్తాను. నేను అప్పటి వరకు ఇక్కడే ఉంటాను, ప్రతిరోజు ఇక్కడే ఉంటాను, నీ కోసం వస్తాను. భాను మెడలో నువ్వు ఎలా తాళి కడతావో అది చూస్తాను. నీకొక మాట చెప్తున్నాను, నువ్వు వన్స్ భాను మెడలో తాళి కడితే అక్కడ మిథున తన ప్రాణాలను తీసుకోవడానికి కూడా సిద్ధపడే రకం, అది నువ్వు అర్థం చేసుకో. ఒక ఆడపిల్ల జీవితాన్ని ఒక ఆడపిల్ల మెడలో తాళి కట్టి తనకు భర్తవవుతావో లేక ఆల్రెడీ భర్తవైన అమ్మాయిని జీవితాన్ని నిలబెడతావో అది నీ ఇష్టం. మిథున మాత్రం ప్రాణాలు తీసుకోవడంలో ఎలాంటి అబద్ధం లేదు. ఎందుకంటే మిథున నిన్ను అంతలా ప్రేమించింది కాబట్టి. నీ మొబైల్ నెంబర్ని నేను ఫోన్లో చూసినప్పుడే నా దగ్గరే వాడి నెంబర్ సరిగ్గా లేదే, వాడి నెంబర్ మిథునకు ఎందుకు వెళ్ళింది? అసలు మొగుడ్స్ అని నన్నే అనుకోవడం లేదు, మొగుడ్స్ ఫ్రెండ్ అని చెప్పి ఎందుకు అనుకుంటుంది? మిథునంత నాటుగా ఎందుకు అది అలా సేవ్ చేసుకుంటుంది? హస్బెండ్ అనో హబ్బీ అనో ఏదో ఒకటి సేవ్ చేసుకోవాలి కానీ ఆ రకంగా ఎందుకు సేవ్ చేసుకుంటుంది అని చెప్పి పది పది రకాలు ఆలోచించాను. మిథునకు నువ్వంటే ఎంత ప్రాణమో నాకు అర్థమైంది. అలంకృతను అడిగి అసలు విషయాలన్నీ తెలుసుకున్నాను. అలంకృత కూడా చెప్పింది మీ ఇద్దరూ ఎంత ప్రాణంగా ఉండేవారు అని. దేవా మిథునను వదిలిపెట్టద్దురా అని చెప్పి ఇంకా చెప్తాడు. చెప్పేసేసరికి దేవా ఆలోచనలో పడతాడు. అక్కడ హరివర్ధన్ ఆలోచనలో పడతాడు. మిథున గదిలోంచి బయటికి రాదు. లలిత అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. మామయ్య ఈ గొడవలన్నీ ఎందుకు? మిథున ఆల్రెడీ ఆదిత్య ఇద్దరూ తెలుసు కదా, ఆదిత్య మిథునను చేసుకుంటానంటున్నాడు కదా, ఆదిత్యకు మిథునకు పెళ్లి చేసేస్తే ఎలాంటి గొడవ ఉండదు కదా మామయ్య అంటూ ఇంకా మాట్లాడేసరికి, లేదు నేను ఇప్పుడు ఆలోచించుకునే ప్రయత్నంలో ఉన్నాను, నన్ను ఇబ్బంది పెట్టకులు త్రిపుర అని హరివర్ధన్ కాస్త చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. మరి దేవా మిథునలు ఒకటవుతారో లేక ఆ నిజం బయట పడకుండా ఆపి మిథునకు రిషికి పెళ్లి చేసేస్తారో చూడాలి మరి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.